ఇంతలోకి అక్కడ ఉన్న వాళ్ళందరూ అనుకున్నారు ఒరే ఎటువంటి వాడు రా మహానుభావుడు అట్టి దేవుని ఈశ్వరు అభవు సద్గుణ సాంద్రు అటువంటి వాణ్ణి రోషింపచేసిన మనకు కలుగునే మంగళములు పద్మగర్భనకునయినా అటువంటి దేవుడు పిలిస్తే చాలు శంభో శంకర అంటే చాలు ప్రసన్నమైపోతాడు అటువంటి రోషింప రోషింపచేశాం కోపం వచ్చేట్టు చేశాం ఒక్కసారి బయలుదేరాడు ఆ బయలుదేరినటువంటి శబ్దం ఎలా వచ్చిందంటే ఆ పరమశివుడి దగ్గరికి వచ్చి ఒకసారి ప్రదక్షిణం చేశాట ప్రదక్షిణం చేసి ఆయన పాదాలకి నమస్కారం చేశాడు తండ్రి నాకే అన్నాడు పార్వతీదేవి శరీరాన్ని విడిచిపెట్టింది అప్పటికి పార్వతి కాదు సతీదేవి శరీరాన్ని విడిచిపెట్టింది దక్ష యజ్ఞాన్ని ధ్వంసంచ్ అన్నాడు అనగానే ఆయన కాళ్ళకి ఉన్నటువంటి ఆ మణి మంజీరములు పెద్ద ధనులు చేస్తున్నాయి ఆ ధనులు చేసేటట్టుగా ఒక్కసారి భీషణ ధనుల్ మెరయ పెద్ద పెద్ద ధనులు వచ్చేటట్టుగా కృతాంత కాంత శితస్ఫుట శూలము పట్టి చెచ్చరన్ ఒక పెద్ద శూలం పట్టుకుని బయలుదేరాడు ఎలా ఉంది ఆ స్వరూపం ప్రళయతాండవం చేసి లోకాలన్నింటినీ లయం చేసేసే ముందు ఈ భూమండలాన్ని మోసేటటువంటి నాలుగు ఏనుగుల్ని శంకరుడు తన త్రిశూలానికి గుచ్చి భుజం మీద వేసుకుని ప్రళయతాండవం ఎలా చేస్తాడో అలా బయలుదేరాడు బయలుదేరితే ఆ ధ్వనితో గణాలన్నీ వచ్చేస్తున్నాయి వచ్చేస్తుంటే యాగంలో ఉన్న వాళ్ళు విన్నారు ఆ శబ్దాన్ని ఇని ఏమిట్రా ఈ శబ్దం ఇంతకు ముందు ఎప్పుడూ వినలేదు ఏం జరుగుతోంది అన్నారు దక్ష ప్రజాపతి భార్య అనుకుంది ఉపద్రవం వచ్చేసింది మా ఆయన చెయ్యకూడని పని చేసేసాడు అనుకుంది ఇంతలోకే అక్కడ ఉన్న వాళ్ళందరూ అనుకున్నారు ఒరే ఎటువంటి వాడు రా మహానుభావుడు అట్టి దేవుని ఈశ్వరు అభవు సద్గుణ సాంద్రు అటువంటి వాణ్ణి రోషింపచేసిన మనకు కల్గొనే మంగళములు గర్భునకునైనా అటువంటి దేవుడు పిలిస్తే చాలు శంభో శంకర అంటే చాలు ప్రసన్నమైపోతాడు అటువంటి వాణ్ణి రోషింపచేశాం కోపం వచ్చేట్టు చేశాం ఇక్కడండి ఒక పెద్ద రహస్యాన్ని దాచేడు శంకరుడికి రోషన్ రాదు ఏం చేసినా రాదు అలా వచ్చేస్తే జ్ఞానెందుకు అవుతాడండి భర్గతత్వం పోలేదు మరి ఇక్కడ పోయిందా లేదా కోపం వచ్చేసి ఏమండి మీరు అంత నూరేసుకు చెప్పారే దాకా భర్గుడు భర్గుడు భర్గుడని మరి ఇప్పుడు కోపం వచ్చింది కదా అని మీరు అడగచ్చు ఇక్కడ వేదం ఏం చెప్పిందో తెలుసా అండి పిల్లలు గాడి తప్పిపోతే పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడడం మొదలెడితే పార్టీలు కడితే లేనిపోనిటువంటి విషయాల్ని తీసుకొస్తే ఈశ్వరుడి విషయంలో భగవంతుడు రుద్రుడవుతాడు పిల్లలకి బుద్ధి చెప్పించవలసి వచ్చినప్పుడు అమ్మవారు శివా భేషజీ పిల్లలకి ఒక రోగానికో ఓ మంది ప్రశాంతంగా కూర్చున్న తండ్రిని రేకెత్తిస్తుంది అప్పుడు ఆయన ఏమవుతాడు శివుడు రుద్రుడవుతాడు అప్పుడు ఎవరు ఆపలేదు అప్పుడు అనుభవిస్తాడు ఆ రుద్రుడై వస్తాడు వస్తే ఏమైంది వీరభద్రుడు ఉదయించాడు అసలు ఆయన రానిలేదు జటెట్టి కొట్టాడు అంతే ఇంకా ఆయనే వస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి కొడితే అందులోంచి వీరభద్రుడు పుట్టాడు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఎవరు ఆపాలి మళ్ళీ ఆ రుద్రుణ్ణి శివుడు ఎవరు చెయ్యాలి శివా రుద్రస్య భేషజీ మళ్ళీ ఆ రుద్రుణ్ణి శివుడిగా ఆవిడే చెయ్యాలి ఎక్కడ చేసింది లోకోపకారానికి హాలాహల భక్షణంలో ఆవిడే మళ్ళీ పిల్లల్ని రక్షించడానికి హాలాహల భక్షణం చేయించింది ఇది అమ్మవారి యొక్క శక్తి ఈయనతో వీళ్ళకి బుద్ధి చెప్పించాలి అనుకుంది అందుకు వెళ్ళింది ఆవిడ మొగుడి మాట వెనక వెళ్ళడం కాదు వీళ్ళకొక బుద్ధి చెప్పాలి దక్ష ప్రజాపతి కళ ఆవిడికి తెలియపడం ఏంటండి వెళ్ళి ఆవిడ శరీరం వదిలిపెట్టింది ఇప్పుడు కానీ లేవడు రుద్ధుడు కాడు ఇప్పుడు శక్తి స్వరూపంగా అయ్యవారితోనే ఉంటుంది అంతే వీరభద్రుడు వచ్చేశాడు వచ్చేసి యజ్ఞ మంటపాలన్నీ పడగొట్టేశారు ఎంత గొప్ప యజ్ఞ్వంసము పడగొట్టేశారు ఆ అగ్ని కార్యం చేసేటటువంటి మంటలు లేస్తున్నాయి ఈ మంటలకి గౌరవం ఏమిటి రా అన్నారు ఈ అగ్నిహోత్రుడు రుద్రుడు లేని యాగం జరుగుతుంటే ఇంత సహకరించి హవిష్యులు తీసుకెళ్తుండవా సిగ్గుండక్కర్లేదు అని మూత్రం బోష ఆపేశారు ఆ యజ్ఞ ఆ యజ్ఞ అగ్నిహోత్రంలో ఉన్న ఆ యజ్ఞగుండాల్లో ఉన్న అగ్నిహోత్రాన్ని ఆపేసి భృగు దగ్గరికి వెళ్ళాడు నందీశ్వరుడు ఏమిరా నువ్వేనా ఆనాడు సభలో శంకర జరుగుతుంటే ఇలా ఇలా కళ్ళెగరేసిన వాడివి నువ్వే కదా ఇప్పుడు అనుభవిస్తావు దానికి శిక్ష అని గడ్డం కింద వేసి పట్టుకుని ముంజికాయని బొటనవేలు పెట్టి పైకెత్తేసినట్టు బొటనవేలుతో రెండు గుడ్లు ఉత్తరించేశాడు రెండు కళ్ళు ఊడి కింద పడిపోయాయి పడిపోయిన తర్వాత ఆ మీసాలు గడ్డాలు పట్టుకుని పీకేశారు పూర్తిగా మీసం ఊడిపోయింది గడ్డం ఊడిపోయింది నెత్తు రోడుతూ కింద పడిపోయాడు కళ్ళు కనపడకుండా పూష అనబడేటటువంటి సూర్యుడున్నాడు ఆయన దగ్గరికి వెళ్ళారు ఏమయ్యా నువ్వు శంకర నింద జరుగుతుంటే పెద్ద నోరు తెరిచి నవ్వావు ఇప్పుడు నీకు శిక్ష చూడని ఆ నోటిని గట్టిగా పట్టుకుని నొక్కారు ఆయన రెండు దవడలు చేరిచాడు పూష దంత భిదవ్య గ్రోదక్షాత్త హరో భగ నేత్రి సహస్రాపాత్ అని పేరు ఆయనకి ఆ పళ్ళన్ని పీకిశాడు పీకేస్తే బోషినోరు అయిపోయింది అన్ని పళ్ళు పీకేసి నెత్తులు కారిపోతున్న నోటితో పోషణ వదిలేశాడు ఆఖరికి వీరభద్రుడు ఈయన దగ్గరికి వెళ్ళాడు దక్ష ప్రజాపతి దగ్గరికి వెళ్ళి కింద పారేసి గుండెల మీద ఎక్కి కూర్చుని కత్తితో కంఠాన్ని కోసేశాడు ఆ కంఠం తెగలేదు ఆశ్చర్యపోయాడు శరీరం అంతా మంత్రపూతం అయిపోయింది ఎలా తుంచాలనుకున్నాడు యజ్ఞ పశువు యొక్క శరీరాన్ని ఎలా తుంచేస్తానో అలా తుంచేస్తాను ఈ దుర్మార్గుడు శివలింగ చేసినప్పుడు అని గుండెల మీద కుడికాలు వేసి తొక్కి పెట్టి కాడ తిప్పేసినట్టు కంఠాన్ని తిప్పేసి ఓడబెరికేసి దాన్ని తీసుకెళ్లి యజ్ఞంలో జరుగుతున్న అగ్నిహోత్రంలో బారేశాడు యజ్ఞంలో కాలిపోయింది తల తలలేనటువంటి మొండెం పడిపోయి ఉండిపోయింది బ్రాహ్మణులు చూసి హాహాకారాలు చేశారు ఎంత దారుణం రాయిది ఇంత గొప్పగా దక్షయజ్ఞ ధ్వంసం జరిగిపోతోందని ఎక్కడి వారాలు అక్కడ కాకాలికలవి పారిపోతున్నారు దారి దొరికితే చాలని పారిపోతున్న వాళ్ళని రాళ్ళ పెట్టి కొడుతున్నారు రక్షించిన వాడు లేడు జ్ఞాపకం పెట్టుకుంటారు